దేవాంగ పురాణంలో అత్యంత ఆసక్తికరమైన మరియు నేత వృత్తిలో రంగుల ఆవిర్భావానికి సంబంధించిన అద్భుతమైన ఘట్టం ఇది. దేవల మహర్షి శ్రీమహావిష్ణువు నాభికమలం నుండి తెచ్చిన దారాలు, పద్మతంతువులు వాస్తవానికి మొదట్లో స్వచ్ఛమైన తెలుపు రంగులో అద్భుతమైన కాంతితో ఉండేవి. కాని అవి ఐదు రంగులుగా మారడానికి గల నేపథ్యం ఇది. దేవల మహర్షిని అడ్డగించిన ఆ ఐదుగురు రాక్షసులు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు తదితరులు ఒక్కొక్కరూ ఒక్కో విధమైన రాక్షస మాయను, విభిన్నమైన తత్వాలను లేదా విభిన్న మూలకాలకు ప్రతీకలుగా కలిగి ఉండేవారు. వారి శక్తుల స్వభావం వేరువేరుగా ఉండటం వల్ల ఆ ఐదుగురి రక్తంలో ఐదు విభిన్నమైన లక్షణాలు, ఛాయలు దాగి ఉన్నాయి. శ్రీ చౌడేశ్వరీదేవి ఉగ్రరూపంతో ఆ పంచరాక్షసులను తన ఆయుధాలతో ఖండించినప్పుడు వారి శరీరాల నుండి వెలువడిన రక్తం ఎగిరి దేవల మహర్షి వద్ద ఉన్న ఆ స్వచ్ఛమైన దారాల మీద పడింది. రక్తం అంటితే దారాలు మలినం కావాలి లేదా ఎర్రబడాలి. కాని అక్కడ సాక్షాత్తు అమ్మవారి అగ్ని తేజస్సు ఉండటం, ఆ దారాలు విష్ణువు నాభికమలం నుండి పుట్టినవి కావడం వల్ల ఒక అద్భుతం జరిగింది. అమ్మవారి దివ్య సంకల్పం వల్ల ఆ రాక్షసుల రక్తంలోని విభిన్న తత్వాలను ఆ దారాలు గ్రహించాయి. ఆ రక్తం మలినంగా కాకుండా అప్పటికప్పుడే ఐదు అద్భుతమైన రంగుల దారాలుగా, అనగా పంచవర్ణాలుగా, అనగా ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నలుపు, తెలుపు లేదా నీలం రంగులుగా రూపాంతరం చెందింది. మానవులకు దేవతలకు కేవలం తెల్లని వస్త్రాలు మాత్రమే కాకుండా అందమైన రంగురంగుల వస్త్రాలను అందించాలనేది అమ్మవారి ఉద్దేశ్యం. అందుకే రాక్షసుల సంహారం ద్వారా లోకానికి పట్టిన పీడను విరగడ చేయడమే కాకుండా వారి రక్తం ద్వారా సృష్టికి తొలిసారిగా రంగుల వస్త్రాలను, అనగా పంచవర్ణాల వస్త్రాలను పరిచయం చేసింది ఆ జగన్మాత. ఆ రాక్షసుల క్రూరత్వం అంతరించి ఆ స్థానంలో ఒక అందమైన కళ, రంగుల దారాలు పుట్టింది. ఈ సంఘటన వల్లే దేవల మహర్షి తొలిసారిగా ఐదు రంగుల దారాలతో అందమైన వస్త్రాలను నేయగలిగాడు. నేటికీ చేనేత వృత్తిలో దారాలకు రంగులద్దే విధానానికి, వస్త్రాల అందానికి ఇదే మూలకారణంగా దేవాంగ పురాణం చెబుతోంది.